Back. కరెంటు కొనుగోళ్లపై కేసీఆర్ రాసిన లేఖకు కాంగ్రెస్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ప్రజలకు వాస్తవాలు తెలియాలంటే ఖచ్చితంగా రావాల్సిందేనని అధికార పార్టీ అంటోంది. విచారణలో పేరు రాగానే కేసీఆర్ ఎందుకు ఇబ్బంది పడుతున్నారని క్వశ్చన్ చేశారు. 12 పేజీల లేఖ రాయడానికి బదులు అదేదో కమిషన్ ముందుకు వెళ్లి చెప్పుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారు.
తెలంగాణలో పవర్ పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో చేసిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, విద్యుత్ కేంద్రాల ఏర్పాటుపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కి వివరణ ఇస్తూ కేసీఆర్ రాసిన లేఖ హాట్ టాపిక్ అయింది. విద్యుత్ కమిషన్ చైర్మన్ నరసింహారెడ్డి తీరు సరిగా లేదని, అందువల్ల ఈ ఎంక్వైరీ కమిషన్ బాధ్యతల నుంచి నరసింహారెడ్డి స్వచ్ఛందంగా వైదొలగాలని కమిషన్ను కేసీఆర్ కోరడంపై కాంగ్రెస్ భగ్గున మండింది. కేసీఆర్ చేసిన విమర్శలకు కాంగ్రెస్ సీనియర్ నేత అద్దంకి దయాకర్ ధీటుగా కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ ఇలా బెదిరించే ధోరణి సరికాదని అన్నారు. ఎవరినో నిందితులుగా చేయడం కోసం విచారణ చేయడం లేదని గుర్తు చేశారు. బద్నాం చేసేందుకే విచారణ జరుపుతోందని అనడంలో అర్థం లేదని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో అన్ని చేసింది మీరే కదా అని ప్రశ్నించారు అద్దంకి దయాకర్. ఇప్పుడు విచారణలో పేరు రాగానే కేసీఆర్ ఎందుకు ఇబ్బంది పడుతున్నారని నిలదీశారు. ప్రజలకు వాస్తవాలు తెలియాలనే ప్రభుత్వం విచారణకు ఆదేశించింది తప్ప ఎవరినో నిందితులుగా చేయడానికి కాదన్నారు అద్దంకి దయాకర్.
అన్నిట్లలో కూడా మీ ప్రమేయం లేకుండా ఏది జరిగినట్టుగానైతే ఇన్ని ఎంక్వైరీస్లో చూస్తుంటే ఎక్కడ కూడా అంతా మీరే అయినారనేది చర్చ. కాబట్టి నా పేరును బదనాం చేయడానికి ప్రభుత్వం పనిచేస్తుంది అనడంలో తప్పు. ఎందుకంటే ఆయా శాఖల మంత్రులే వాళ్ళకి కూడా ఏమీ తెలియకుండా జరిగిన సంఘటనలు భవిష్యత్తులో తెలుస్తాయి.
చేసిన తప్పులు బయటకు వస్తాయని కేసీఆర్కు భయం మొదలైందన్నారు PCC working president Mahesh Goud. 12 పేజీల లేఖ రాయడానికి బదులు అదేదో కమిషన్ ముందుకు వెళ్లి చెప్పుకోవచ్చు కదా అని సలహా ఇచ్చారు. తప్పు చేయకపోతే కమిషన్ ముందుకు వెళ్లి నిరూపించుకొని సవాల్ విసిరారు. విద్యుత్ కొనుగోలు పెద్ద కుంభకోణమన్న మహేష్ గౌడ్ అక్రమాలు బయటకు రావాలి, ప్రజలకు నిజాలు తెలియాలని అన్నారు.
విద్యుత్ కొనుగోలులో నిజంగా కూడా కేసీఆర్ ప్రమేయం లేకుంటే ఈ 12 పేజీల లేఖ అయితే జస్టిస్ నరసింహారెడ్డి గారికి రాసినారో అదే 12 పేజీల లేఖ రాసి మీ తప్పిదం లేదు దీంట్లో నిరూపించుకునే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు మీరు? మళ్ళీ సెంటిమెంట్ ని రాజేసి మీరు తెలంగాణ వాళ్ళని, తెలంగాణ వాళ్ళ మీద ఎలా ఎంక్వైరీ చేస్తారని, విచారణ చేస్తారని భయపెట్టే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నట్టు కనబడతా ఉంది.
విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు గుట్టు తేలాల్సిందే అని బీజేపీ కూడా డిమాండ్ చేస్తోంది. కరెంటు కొనుగోళ్లలో భారీగా డబ్బులు చేతులు మారాయని గతంలో కాంగ్రెస్ ఆరోపించిందని, ఈ విషయంలో సమగ్రంగా విచారణ జరిపించాలని రాష్ట్ర బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.